హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు video ఏంటంటే లెహంగా అనేది చిన్నపిల్లలకు కానీ మీడియం ఏజ్ వాళ్ళకి కానీ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చెప్తాను. లంగా ఓణికైనా సరే ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. ముందుగా అయితే 3 మీటర్స్ క్లాత్ తీసుకోండి. 3 మీటర్స్ క్లాత్కి 3 మీటర్స్ లైనింగ్ కూడా సేమ్ కాటన్ ఫ్యాబ్రికే తీసుకున్నాను రెండు నేను. ఈ విధంగా ముందైతే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేస్తున్నాను. అంచు కింద వదిలేసానండి, నడుము దగ్గర అటాచ్ చేస్తున్నాను. ఈ విధంగా రెండు క్లాతులు అటాచ్ చేసుకుని పెట్టుకోండి. ఒక కుట్టు వేసి అటాచ్ చేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఒక పావు ఇంచు కానీ 1 ఇంచు కానీ ఈ విధంగా మడిచి కుట్టుకోవాలి. ఓకే, వెడల్పు వచ్చేసి ఒక పావు ఇంచు, పొడవు వచ్చేసి ఒక 5 ఇంచుల వరకు లేదా 6 ఇంచుల వరకు తీసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మడిచి కొంచెం క్రాస్గా ఇది ఈ విధంగా స్టిచ్ వేయాలి. రెండు వైపులా అంతేనండి. ఆ చివరి అంచుకి కుట్టేటప్పుడు సేమ్ అదే విధంగా స్టిచ్ అయితే వేయండి. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్నగా కుచ్చులు అయితే పెడుతున్నాను నేను. ప్లీట్స్ మనకి ఏ విధంగా కావాలన్నా పెట్టుకోవచ్చు అండి, ముందుకు కావాలన్నా వెనక్కి కావాలన్నా పెట్టుకోవచ్చు, అది మన చాయిస్. ఓకే, మనకి ఏ విధంగా కంఫర్ట్గా ఉంటే ఆ విధంగా పెట్టుకోవచ్చు. నేనైతే నాకు ఇలా కంఫర్ట్గా ఉందంటే నా వైపుకి కుచ్చులు, ఓకే, ఈ విధంగా నాకు అలవాటు కాబట్టి నేను పెట్టుకుంటున్నాను. ఇలా కడ్డీ ఏదైనా తీసుకొని చిన్న చిన్నగా కుచ్చు పెట్టేసుకోవచ్చు, పెద్ద కుచ్చు అయినా పెట్టుకోవచ్చు అండి, అది మన చాయిస్. ఓకే, ఏదైనా బాగుంటుంది. మీకు కుచ్చులు పెట్టడం రాలేదు అంటే కనుక 1 ఇంచ్ 1 ఇంచ్కి ఈ విధంగా టేప్తో మార్క్ చేసుకోండి. ఓకే, ఇలా మొత్తము మనం తీసుకున్న 3 మీటర్స్ క్లాత్ మొత్తం ఇలా చిన్న చిన్నగా కుచ్చు పెట్టేసుకోవాలి. ఆఖరికి వచ్చేలేకి మనము నడుము కొలత ఎంత ఉందనేది చూసుకోవాలి. సైడ్ మడిచి కుట్టే ముందు ఇది నడుము కొలత ఎంత ఉందో చూసుకొని దాని మీద ఒక 4 ఇంచెస్ కానీ 5 ఇంచెస్ కానీ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. నాకు 19 ఇంచెస్ వచ్చింది నడుము వచ్చేసి, అంటే రెండు మడతల మీద. నాకు వచ్చేసి 3 ఇంచెస్ 3.5 దాకా ఎక్కువే ఉందండి. ఓకే, కాబట్టి నేను ఇంకా చూడండి ఈ విధంగా 3 ఇంచెస్ లేదా మొత్తం 3 ఇంచెస్ అటు 3 ఇటు 3 కలిపితే మొత్తం 6 ఇంచుల వరకు వచ్చింది. ఇటువైపు అంచు కుట్టేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఈ విధంగా కొలుచుకొని అంచు కుట్టుకోండి. ఏమన్నా తక్కువ వస్తే కనుక ఒక 2 ప్లీట్స్ అనేవి ఇప్పదీసుకోవచ్చు. ఓకే, ఇక్కడ మనం పైన నడుము భాగం అయిపోయింది కాబట్టి కింద లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కింద కొంచెం ఇలా మడత పెట్టి కొంచెం పెద్ద పట్టీలాగా వేసుకోవాలి స్టిచ్ అనేది. అప్పుడు ఏంటంటే అంబ్రిల్లా లాగా కొంచెం ఫ్లేర్ గేర వస్తుంది కదా, అది తెలుస్తుంది ఇలా వేసుకుంటే.
ఇప్పుడు నడుము పట్టి వేయటం కోసం ఇలా స్ట్రిప్స్ అయితే తీసుకుందాము. నేను లైనింగ్ క్లాత్ 5 ఇంచెస్ తీసుకున్నాను. ఇలా 5 ఇంచెస్ కానీ 6 ఇంచెస్ కానీ తీసుకోవచ్చండి, మనకుండే క్లాత్ని బట్టి, మిగిలే క్లాత్ని బట్టి. ఓకే, నేను ఇక్కడ లైనింగ్ సరిపోకపోతే జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు అటాచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం బార్డర్ ఉండేది తీసుకున్నాను. ఈ బార్డర్కి వెళ్ళి మళ్ళీ ఇటు సైడ్ రెండు పక్కల మనం అనేది జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకుంటే ఏంటంటే మనము ఈ క్లాత్ తీసుకెళ్ళి లంగాకి అతికేటప్పుడు అంటే అటాచ్ చేసేటప్పుడు మనకి పక్కకు పోకుండా ఉంటుంది. ఓకే, దానికోసమని ఇక్కడ వచ్చేసి ఫస్ట్లో కొంచెం ఇలా మడత పెట్టి స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు వైపులా ఇలా స్టిచ్ వేసుకోండి. ఓకే, వేసుకున్న తర్వాత దీన్ని తీసుకొచ్చేసి ఏనుగులు కనిపిస్తుంది కదా, ఈ రెడ్ బార్డర్ వచ్చేసి మనకి ఫ్రంట్కి రావాలి, చూడడానికి లుకింగ్గా ఉండటానికి. ఈ విధంగా ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఖర్చు మనం పెట్టుకున్న దాని ప్రకారం వదిలేసుకుని స్టిచ్ వేసుకోవాలి. కింద అయితే కుచ్చులు అనేవి మడత పడకుండా చూసుకోండి. ఓకే, ఒక్కోసారి ఒకదాని మీద ఒకటి పడిపోయి కుట్టు పడిపోతుంది. అలా ఏం కాకుండా నీట్గా నిదానంగా సాఫ్ట్ చేసుకుంటూ ఒకసారి కింద కూడా అబ్జర్వ్ చేసుకుని పైన స్ట్రిప్ పెట్టేసి అటాచ్ చేసేయండి. కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నాను నేను పైన వేసే 5 ఇంచెస్ క్లాత్, ఎందుకంటే మనకి లంగాకి సరిపోగా మిగిలితే పర్వాలేదు, అసలు చాలకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ అతుకు పడుతుంది, నడుము దగ్గర అతుకు పడితే బాగోదు కాబట్టి. ఓకే, అందువల్ల కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నాను. ఉంటే కట్ చేసేయచ్చు, అదే లేకపోతే అటాచ్ చేస్తే బాగోదు కదా. ఈ విధంగా చూడండి, ఇక్కడ వరకు నేను తీసేస్తున్నాను. మిషన్ స్టిచ్ శాంతం వేయకుండా కొంచెం వదిలి ఇప్పుడు ఎక్కడ వరకు కావాలో అక్కడ వరకు కట్ చేసుకుంటున్నాను. ఈ కట్ ఎక్స్ట్రా ఎందుకు వదిలేను 1 ఇంచ్ అంటే కొంచెం ఇలా మడత పెట్టి స్టిచ్ వేసుకోవాలి. అటువైపున మనం అలాగే చేసుకున్నాం కదా, సేమ్ అదేలాగా ఇలాగ స్టిచ్ వేసుకుంటే నీట్ ఫినిషింగ్ వస్తుంది. అంచులేమి బయటకు కనిపించకుండా స్టిచ్ అయితే వేయాలి. స్టిచ్ వేసిన తర్వాత మొత్తం ఇక కంప్లీట్ చేసేయచ్చు చివరి వరకు. ఇక్కడ గట్టి కుట్టు అయితే వేయండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా వస్తుంది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము రెండో స్టిచ్ ఎలా వేయాలనేది చూద్దాము. ఇక్కడ జస్ట్ ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఇలా మడుచుకుని లోపలికి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పట్టీ మీద పెట్టేసి ఒక స్టిచ్ వేయండి. ఓకే, ఈ ఖర్చులన్నీ లోపలికి ఉండే విధంగా చూసుకోండి, బయటకైతే వదలొద్దు. ఇక్కడ కొంచెం గట్టిగా ఉంటుందండి క్లాత్ వచ్చేసి, నీడిల్స్ దిగేటప్పుడు జాగ్రత్త.
ఎందుకంటే అక్కడ గట్టి కుట్లు వేసి ఉన్నాం కదా, మడిచి కుట్టాం కదా అంచులు, అందువల్ల గట్టిగా ఉంటుంది. కొంచెం నీడిల్ దిగేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. ఈ విధంగా మడిచి కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. నీట్గా అది ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా చూసుకోండి. కుట్టు కంపల్సరీ క్లాత్ మీద పడాలి. ఓకే, ఈ విధంగా పెట్టేసుకుని స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దీని మీద ఇంకో స్టిచ్ వేయాలి. ఇక్కడ ఒక్క పావించి గ్యాప్ ఇవ్వండి, దాని పక్కనే ఒక స్టిచ్ వేయండి. మనం కాజా పట్టీకి ఎలా వేసుకుంటామో సేమ్ అదే విధంగా ఒక పక్కనే పావించి వదిలేసి స్టిచ్ అయితే వేయండి. అప్పుడే స్టిఫ్గా ఉంటుంది లంగా అనేది. కింద ఫ్లేర్ ఉన్నాగా ఎక్కువ బరువు అనిపిస్తుంది కదా, ఆ బరువును ఆపడానికి ఈ స్టిచ్ అనేది హెల్ప్ అవుతుంది మనకి. అంతేనండి, లెహంగా అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు సైడ్స్ అయితే జాయింట్ చేద్దాము. సైడ్స్ జాయింట్ చేయడానికి ఇలా నడుము రెండు ఒక దగ్గరికి హాఫ్కి మడతేసుకోవాలి. హాఫ్కి మడిచిన తర్వాత ఇక్కడ వచ్చేసి నడుము దగ్గర ఓపెన్ పెట్టాము కదా మనము, అది 4 ఇంచెస్ నుంచి పెట్టుకోవచ్చండి, మన చాయిస్ అది. 4 ఇంచెస్ నుండి 5 ఇంచెస్ లేదా 6 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు. బాగా లావుగా ఉన్న వాళ్ళకైతే 6 ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఓకే, కాకపోతే అప్పుడు ఇమ్ ఎక్కువ ఉంచాలి. ఓకే, మినిమం అయితే 4.5 5 పెట్టుకోండి. ఈ విధంగా 4 లేయర్స్ ఖచ్చితంగా ఒకటే సమానంగా ఉండేలాగా చూసుకుని స్టిచ్ అయితే వేయండి. అంటే లైనింగ్లు 2 భాగాలు, మెయిన్ ఫ్యాబ్రిక్ 2 భాగాలు. ఓకే, 4 పొరలు అయితే వస్తాయి. ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. డబల్ స్టిచ్ వేయండి, సింగిల్ వదిలిపెట్టద్దు. ఓకే, ఎందుకంటే సింగిల్ ఆగదండి, పగిలిపోతుంది కుట్టు. కాబట్టి దాని మీద డబల్ స్టిచ్ వేయండి, పక్కన వేయద్దు. అంతేనండి, లెహంగా అయితే అయిపోయింది. ఎలా ఉందో ఫైనల్ లుక్ అయితే నేను మీకు చూపించేస్తాను. వీడియో కనుక నచ్చితే ఎవరైనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా కొంచెమైనా యూజ్ అయితే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మాకు కొంచెమైనా యూస్ఫుల్ అయింది అనుకుంటే. లెహంగా ఎలా ఉందో చెప్పడం మర్చిపోవద్దండి. మీరు కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో కదా. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే డిజైనర్ స్లీవ్స్ సింపుల్గా మనము శారీలో క్లాత్ తీసుకుని యూజ్ చేసుకుని కట్ చేసుకుని స్టిచ్ చేసుకోవచ్చండి. దీనికి వచ్చేసి 3/4 స్లీవ్స్ అండి. 11 ఇంచులు పొడవు పెట్టుకున్నాను.
చంక రౌండ్ 10 ఇంచులు. ఈ విధంగా లోతు తీసుకోవాలి, 3 ఇంచులు కానీ 2.5 ఇంచులు కానీ. హ్యాండ్ లూజు వచ్చేసి 8 ఇంచులు పెట్టుకున్నాను. కింద హ్యాండ్ లూజ్ దగ్గర ఈ విధంగా చిన్నగా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా మడిచి కుట్టుకోండి. మళ్ళీ అంచు భాగంలో రెండు కుట్టు కూడా వేయండి, ఒక పావు ఇంచు గ్యాప్ ఇచ్చి. ఈ విధంగా కుట్టుకుంటే ఏంటంటే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ వచ్చేసి. మనకు లైనింగ్ లేకపోయినా కానీ మంచిగా చూడడానికి లుకింగ్ వస్తుంది. ఓకే, ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు వేస్తే బాగుంటుంది అనమాట. దీనికోసం నేను శారీలో క్లాత్ తీసుకున్నాను. శారీలో క్లాత్ వచ్చేసి గ్రీన్ కలర్. మీరు శారీలో క్లాత్ లేకపోయినా ఆపోజిట్ కలర్ ఏదన్నా ఉంటే వేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా హాఫ్కి కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా లోపలికి మడిచేసి కొనలేమి అంటే అంచులేమి బయటకు కనిపించకుండా ఇట్లా ఒక స్టిచ్ వేసుకోండి. సేమ్ రెండో పీసుకి కూడా ఈ విధంగా అంచులు మడతేసి లోపలికి ఒక కుట్టు వేయండి. చాలా చాలా సింపుల్ అండి ఈ మోడల్ వచ్చేసి. చాలా ఈజీగా ఉంటుంది, కష్టం అనుకోవద్దు. చాలా చాలా ఈజీ, టైం కూడా తక్కువ పడుతుంది. ఓకే, ఈ విధంగా న్యూస్ పేపర్ తీసుకొని హ్యాండ్ పొడవు కంటే కొంచెం ఎక్కువే తీసుకోండి. ఓకే, ఈ విధంగా హాఫ్కి మడతేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అటు, ఒక హాఫ్ ఇంచ్ ఇటు వదిలేసుకోవాలండి, ఎక్స్ట్రా తీసుకున్నాను నేను. ఓకే, మధ్యలో వచ్చేసి ఒక 2.5 ఇంచులు ఉంటుంది. ఓకే, ఈ విధంగా చిన్న చిన్న స్ట్రిప్స్ లాగా కట్ చేసుకోవాలి. 4 ఇంచులు పొడవు, 2.5 ఇంచులు వెడల్పు పెట్టుకోవాలి. ఇలా స్ట్రిప్స్ని జాయింట్ చేయాలి పేపర్కి. మనకి స్ట్రిప్స్ అయితే కొంచెం ఎక్కువే పడతాయండి, చూసుకొని కట్ చేసుకోండి. ఇలా స్ట్రిప్స్ అనేది ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా ఇంటూ షేప్లో మనమైతే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫస్ట్ ఇలా పెట్టుకుని తర్వాత నెక్స్ట్ అటు సైడ్ ఇంటూ స్టిచ్ చేయాలి. ఒకసారి నిదానంగా గమనించండి. ఒక 4 వరకు నేను ఇట్లా కుట్టి చూపిస్తాను. తర్వాత నుంచి కుట్టేసిన తర్వాత ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను. ఎందుకంటే వీడియో ఎందుకు లెంత్ అయిపోతుంది కదండి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అంతేనండి. చాలా సింపుల్, చాలా చాలా బాగుంటుంది ఈ మోడల్ వచ్చేసి. ఒక్కసారి మనం వేసుకుంటే కస్టమరు మాకు అదే డిజైన్ కావాలని అడగాలన్నమాట, అట్లా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అయితే స్టిచ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. మనం ఆల్రెడీ బీస్ ముక్కతో మార్క్ చేసుకున్నాం కదా, దాని ప్రకారం ఒక స్టిచ్ వేయండి, ఒక పావు ఇంచు వదిలి లేదా హాఫ్ ఇంచు. ఓకే, ఈ కుచ్చులు అనేవి ఏమీ పక్కకు పోకుండా మంచిగా వేయండి, చేతితో అడ్జస్ట్ చేసుకుంటూ. ఇక్కడ కొనలు ఎగుడు దిగుడుగా ఉన్నాయి కదా, అవి కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పేపర్ ఎక్స్ట్రానే ఉంచండి, పర్లేదు, తర్వాత కట్ చేసుకోవచ్చు. ముందైతే హ్యాండ్ ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న హ్యాండ్ తీసుకొచ్చేసి ఇక్కడ ప్లేస్ చేసేసి ఒక కుట్టు వేయండి. హాఫ్ ఇంచు లోపలికే పెట్టానండి నేను ఖర్చులోకి. చూడండి, మరీ తక్కువ పెట్టొద్దు, ఎందుకంటే మన హ్యాండ్ కాబట్టి కొంచెం టైట్గానే వేసుకుంటాం కాబట్టి కొంచెం ఖర్చు లోపలికే ఉంచండి. ఓకే, ఈ విధంగా రెండోది కూడా ఇలా ప్లేస్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. మీ దగ్గర షో బటన్స్ కానీ చమ్కీలు కానీ కుందన్స్ కానీ ఏదన్నా ఉంటే మధ్యలో అటాచ్ చేసేయండి. నా దగ్గర అయితే ప్రస్తుతం అవైలబుల్ లేవు, ఇంకా అందుకని నేను స్కిప్ చేసేసాను. మీ దగ్గర ఉంటే కానీ ఇక్కడైతే అటాచ్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం పేపర్ కటింగ్ ఉంది కదా, ఆ పేపర్ తీసేసుకొని అంచు అనేది మడుచుకుని కుట్టుకోవాలి. ఇలా పేపర్ పీకేసుకుని అంచు అనేది కొంచెం ఇలా మడుచుకుని కుట్టుకుంటే ఏంటంటే ఫినిషింగ్ బాగుంటుంది. ఎక్కువ ఉంచొద్దండి, ఎందుకంటే మళ్ళీ బయటకు వచ్చి చండాలంగా ఉంటుంది. ఇలా చిన్నగా స్ట్రిప్ లాగా వేసేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఈ విధంగా పేపర్ అయితే రిమూవ్ చేసేయండి. రిమూవ్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో హ్యాండ్ వచ్చేసి. అసలు చెమ్కీలు వెయ్యకపోతేనే ఇలా ఉందంటే ఏదన్నా కుందన్స్ కానీ షో బటన్స్ కానీ దీనికి కనుక అటాచ్ చేస్తే అబ్బా తిరిగే లేదు హ్యాండ్ మోడల్ అన్నట్టు ఉంటుందండి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.